హాయ్, హలో, నమస్తే. నేను మీ Vasu. Welcome to finger tips. మనం ఇప్పుడు బనగానపల్లిలోని శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం దగ్గర ఉన్నాం. ఈ ఏరియా పేరు చెప్తే బ్రహ్మంగారే గుర్తొస్తారు. బ్రహ్మంగారు అంటే కాలజ్ఞానం రాసిన ఆయన. మీ అందరికీ తెలియని వ్యక్తి ఏం కాదు. ఆయన కాలజ్ఞానాన్ని ముందే తెలుసుకుని మనందరికీ గ్రంథాల రూపంలో రాసి పంచడం జరిగింది. అయితే ఆయన మఠం, దాని యొక్క విశేషాలు ఈరోజు మనకు చూపించడానికి ఒక మంచి సమయం దొరికింది. పదండి, ఇంకా ఆలస్యం చేయకుండా మన లోపలికి వెళ్ళి ఈ బ్రహ్మంగారి మఠం విశేషాలు ఏంటో తెలుసుకుందాం.
వేరే పింగ్ చేసింది. ఫొటోస్ పెట్టాను మిమ్మల్ని నానమ్మ పెద్దమ్మ
రాజుబ్రో నాకు కూడా.
నీకు.
ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లా బనగానపల్లె గ్రామం శ్రీ శ్రీ వీరప్పయ్య స్వామి వారి నేలమఠము శ్రీ జగద్గురు శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ప్రథమ పీఠము. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు 17వ శతాబ్దమునకు చెందిన మహాజ్ఞాని, తత్వవేత్త, ఆదర్శమూర్తి, సంఘ సంస్కర్త, ఆధ్యాత్మిక గురువు మరియు సంఘ సంస్కర్త. అటువంటి స్వామివారి విలక్షణమైన గుణాలు స్వామివారిలో చాలా ఉన్నాయన్నమాట. అటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామివారు 1608లో జన్మించారు. కీలకనామ సంవత్సర కార్తీక శుద్ధ ద్వాదశీలు స్వామివారు జన్మించారు. స్వామివారిది తూర్పుగోదావరి, ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా ప్రత్తిపాటి మండలం పోతులూరు గ్రామం. అయితే వీరబ్రహ్మేంద్ర స్వామివారి తల్లిదండ్రులు విశ్వకర్మ విశ్వబ్రాహ్మణులు. వారికి సంతానం లేక తూర్పుగోదావరి జిల్లా నుంచి వాళ్ళు కాశీయాత్ర చేశారు. కాశీయాత్రలో ఆ రోజుల్లో కాశీయాత్ర అంటే ఎన్నో రోజులు పట్టేది. వాళ్ళు ఎద్దుల బండి ప్రయాణంలో కాశీయాత్రకు పోయారు. కాశీయాత్ర చేసుకొని అక్కడ కొద్ది రోజులు ఉండి అక్కడ స్వామివారిని సేవించుకొని వారు తిరిగి వచ్చే మార్గ మధ్యంలో త్రివేణి సంగమ ప్రాంతంలో స్వామివారు జన్మించారు. గంగా, యమున, సరస్వతి త్రివేణి సంగమ ప్రాంతంలో వీరబ్రహ్మేంద్ర స్వామివారు జన్మించారు. వీరబ్రహ్మేంద్ర స్వామివారు జన్మించిన వెంటనే స్వామివారి తండ్రి పరిపూర్ణయాచార్యులు నదీ స్నానానికి వెళ్ళి ప్రమాదవశాత్తు వారు బ్రహ్మైక్యం చెందారు. తర్వాత స్వామివారి తల్లి కూడా ఈ సందిగ్ధావస్థలో అబ్బాయి పుట్టాడని సంతోషపడాలా, భర్త చనిపోయాడని దుఃఖపడాలా, ఈ సందిగ్ధావస్థలో ఆమె కూడా తట్టుకోలేక ఆ స్వామివారిని కృష్యాశ్రమాల్లో అప్పచెప్పేసి తమ గోత్రాలు తమ చిరునామాలని కూడా వాళ్లకు తెలియజేసి స్వామివారిని ఋష్యాశ్రమంలో అప్పచెప్పేసి ఆమె కూడా భర్తతో పాటు సహగమనం చేసింది.
తెలుసా
జలసమాధి అయిందన్నమాట. తర్వాత ఆ స్వామివారిని అక్కడ ఋషులు 5 సంవత్సరాలు పెంచుకున్నారు. తర్వాత కర్ణాటక దేశస్థులు బెంగళూరు దగ్గర నంది హిల్స్లో పాపాగ్ని మఠం అనే దేవస్థానం అధిపతులు యనమదల వీరభోజయాచార్యులు వీరబాబమ్మ అనే దంపతులు కాశీయాత్రకు వెళ్ళినప్పుడు అక్కడ ఋషులు వీళ్ళ గోత్రాలు సూత్రాలు తెలుసుకొని వీళ్ళ చిరునామాలను తెలుసుకొని వాళ్లకు ఇచ్చారు పెంచుకోవటానికి. అమ్మ ఈ అబ్బాయి మీ కులస్తులే, తీసుకెళ్ళి పెంచుకోని అని చెప్పేసి ఆ విశ్వబ్రాహ్మణ దంపతులకు ఇచ్చారు. వాళ్ళు తీసుకెళ్ళి స్వామివారిని యూపీ నుంచి తీసుకెళ్ళి కర్ణాటకలో పెంచుకున్నారు. అక్కడ ఆయనకు వీరం భట్టయ్య అని పేరు పెట్టారు. వీరం భట్టయ్య, భట్టు అంటే పండితుడు, వీరం భట్టు అంటే పండితులోకెల్లా అగ్రగణ్యుడమైన మహాపండితుడు అని అర్థం వస్తుందన్నమాట. ఆ పేరుతో స్వామివారికి వీరం భట్టయ్య అని పేరు పెట్టి అక్కడ స్వామివారిని వారు పెంచుకున్నారు. అక్కడ స్వామివారు వాళ్ళ పెంపకంలో 7 సంవత్సరాలు ఉన్నారు. ఈ 7 సంవత్సరాల కాలంలో కొంత విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత స్వామివారికి చిన్నప్పటి నుంచే మఠాల్లో ఆశ్రమాల్లో గురువుల వద్ద పెరగటం వల్ల చిన్నప్పటి నుంచే ఆయనకు ఆధ్యాత్మికమైన శక్తి అలవడి ఈ ఆధ్యాత్మిక శక్తిని ఇంకా నేను, ఈ జ్ఞానజ్యోతిని ఇంకా నేను అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో వారు ఆ కర్ణాటకలో ఆ ప్రదేశాన్ని వదిలేసి ఆయన 12 సంవత్సరాల వయసులో పాదచారిగా ఈ స్థలాన్వేషణ కోసం, తన జ్ఞాన సాధన కోసం ఎక్కడైతే బాగుంటుందని ఆ స్థలాన్వేషణ చేసుకుంటూ తమిళనాడు వెళ్ళారు. అక్కడ కొంతకాలం సంచారం చేశారు. కర్ణాటక ప్రాంతంలో సంచారం చేశారు. అటు నుంచి తిరుపతి మీదుగా, అహోబిల మీదుగా, మహానంది మీదుగా ఈ బనగానపల్లె చేరుకున్నారు స్వామివారు. అప్పటికి స్వామివారికి పాదయాత్రలోనే 2 సంవత్సరాలు గడిచిందనమాట. అంటే స్వామివారు 1608లో జన్మించారు. 14 సంవత్సరాలు ఇక్కడికి వచ్చేటప్పుడు గడిచిపోయింది. 1608 ప్లస్ 14 సంవత్సరాలు అంటే 1622వ ప్రాంతంలో స్వామివారి బనగానపల్లె చేరుకున్నారు.
14 20
బనగానపల్లె చేరుకొని ఇక్కడ ఎవరు పరిచయస్తులు లేరు కాబట్టి ఆయన రహస్య ప్రదేశాల్లో యోగ ధ్యానాలు ఆచరిస్తూ ఆయన గోప్యంగా 2 సంవత్సరాలు గడిపారు, ఎవరికి తెలియకుండా. అలా గడిచిన తరుణంలో ఇప్పుడు ఈ నేలమఠం ఉండే ప్రదేశంలో స్వామివారి పక్కన జుర్రేరు నది ప్రవహిస్తుంది, జుర్రేరు అని.
జుర్రేరు.
ఆ జుర్రేరు నదీ తీరాలలో నది ఒడ్డున స్వామివారు యోగ ధ్యానాలు చేస్తూ గడుపుతున్న సమయంలో బనగానపల్లిలో గరిమిరెడ్డి గారు అచ్చమాంబ గారు, వారి భర్త వెంకటరెడ్డి గారు అనే దంపతులకు ఒకటే కుమారుడు బ్రహ్మానందరెడ్డి గారు అని. ఆయన పుట్టు గురుడ్డి అనమాట. ఆ దంపతులు వేదన చెందుతూ ఉంటారు. ఎందుకంటే ఇటువంటి అబ్బాయి మాకు జన్మించాడు కదా, ఈ అబ్బాయికి ఎవరు కళ్ళిస్తారు, మా జన్మల్ని ఎవరు ధన్యం చేస్తారు అని వాళ్ళ తీవ్రమైన ఆవేదన చెందుతున్నప్పుడు అప్పట్లో ఈ ఆలయం ఉండే ప్రాంతం, ఈ మఠం ఉండే ప్రాంతం అంతా కూడా పెద్ద ఒక వనముగా ఉండేదన్నమాట. అంటే చెట్లు, లతలు, తీగలు బాగా పెద్దగా మంచిగా ఉండేదన్నమాట. ఈ వనములోకి వచ్చే గోవుల కాపర్లు వాళ్ళు వీళ్ళు స్వామి పాలు పితికిచ్చేవాళ్ళు. ఆ పాలు తీసుకునేవాళ్ళు స్వామివారు. తర్వాత అచ్చమాంబ గారు వెళ్ళి చెప్పారు వీళ్ళంతా కూడా, అచ్చమాంబ మీరు ఎందుకు బాధపడతారు, అక్కడ జుర్రేటి నది ఒడ్డున ఒక స్వామివారు ఉన్నారు, బాలకుడు బ్రహ్మచర్యంలో ఉంటారు, స్వామి చాలా మౌనంలో ఉంటారు, ఎవరితో మాట్లాడరు, ఆయన ఒకసారి మీరు కలిసి మీ బాధ చెప్పుకోండి, ఆయన ద్వారా మీకు ఏమైనా మేలు జరగచ్చు అని చెబితే ఆ యొక్క ఊరి వాళ్ళ మాటలు విని ఆ దంపతులు ఒక రోజున వచ్చి ఆ స్వామివారిని చూచి స్వామివారితో మాట్లాడారు. బనగానపల్లికి వచ్చిన తర్వాత స్వామివారు మొట్టమొదటిగా మాట్లాడింది గరిమిరెడ్డి గారు అచ్చమాంబ గారు, ఆమెతోనే మాట్లాడారు, ఆ దంపతులతో మాట్లాడారు.
ఆ దంపతులతోనే మాట్లాడు.
తర్వాత ఆ దంపతులు స్వామివారిని ఇంటికి ఆహ్వానించారు. వారి కోరిక మేరకు స్వామివారు ఆ బనగానపల్లిలో వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో గడపలో కాలు పెట్టంగానే ఆ ఇంట్లో ఉండే ఆ గోవులన్నీ కూడా స్వామిని చూచి హర్షాతిరేకాలు వ్యతిరిక్తం చేసినాయన్నమాట. అప్పుడు ఆ యొక్క గోవుల దగ్గరికి వెళ్ళి స్వామివారు నిలబడి వాటి తల నిమిరి, అమ్మా మీ ఇంట్లో కొద్ది రోజులు నేను ఇక్కడ ఉంటాను, నేను ఈ కొద్ది రోజులు ఉండి నేను ఇక్కడ గోసేవ చేసుకుంటాను అని స్వామివారు చెప్పినప్పుడు, స్వామి మీ కోరిక వచ్చినట్టుగా ఉండండి, గోసేవ చేసుకోండి, మీ ఇష్టమని వాళ్ళు ఆజ్ఞ ఇచ్చారు. స్వామివారు ఆ ఇంట్లో ఉండి కొంతకాలం వారు అక్కడ గోసేవ చేశారన్నమాట. అచ్చమాంబ గారి ఇంట్లో ఉండి వారు గోసేవ చేశారు. ఆ గోసేవ కోసం ఆయన రవ్వలకొండ అనే ప్రాంతానికి వెళ్ళేవారు. ఆ రవ్వలకొండ ప్రదేశంలో స్వామివారు ఒక గిరిగిచ్చి రౌండ్గా ఆ గీతలో గోవులు పెట్టేసి ఆయన వెళ్ళిపోయి ఎక్కడో రహస్య ప్రదేశాల్లో కూర్చొని యోగ ధ్యానాలు ఆచరించేవారు అన్నమాట. అటువంటి స్వామివారికి 5 శిరస్సు నాగేంద్ర స్వామి పడగబట్టేది. ఈ దృశ్యాలు ఎవరికి తెలియవు, ఏం తెలియదు అనమాట. కానీ ఆ దారిన పోయేవాళ్ళు ఆ గోవులు చూసి, అచ్చమ్మ మీరెవరో ఆ అబ్బాయికి మీరు గోవులు అప్పచెప్పారు, ఆయన ఆవులు కాయటం లేదు, సమయానికి ఆ గోవులకు మేత లేదు, నీరు కూడా పెట్టడం లేదు, ఆయన ఏదో పిచ్చి గీత గీస్తాడో గీతలో పెట్టేస్తాడో గోవుల్ని, ఆయన వెళ్ళిపోయి ఎక్కడ పోతాడో ఎవరు తెలియదు, మళ్ళీ సాయంత్రంగా మీ ఆవులు మీకు అప్పచెప్తున్నాడు, మీరు కానీ జాగ్రత్త పడకపోతే మీ గో సంపద అంతా క్షీణించిపోతుంది, మీ ఇష్టం జాగ్రత్త అని చెప్తూ ఉంటారు అన్నమాట. అయితే అచ్చమాంబ గారు ఇవేమి నమ్మరన్నమాట. ఎందుకంటే సంఖ్యాపరంగా ఆరోగ్యపరంగా లక్షణంగా ఉన్నాయి, కానీ చెప్పడం అనేది తగ్గడం అనేది ఎవరెవరు చెబుతూనే ఉన్నారు స్వామివారి గురించి. అప్పుడు ఆ స్వామివారి ఆ దంపతులు ఒకరోజు నిశ్చయించుకొని ఆ వెంకటరెడ్డి గారు, గలిమిరెడ్డి గారు, అచ్చమాంబ గారు ఇద్దరు కలిసి ఆ రవ్వలకుంట్ల ప్రాంతానికి ఆ స్వామివారి వెంట స్వామివారు తెలియకుండా రహస్యంగా వెళ్ళారు. వెళ్ళి ఆ స్వామివారు చేసే చర్యలన్నీ చూశారు. ఆ గీత గీయడము, ఆ గోవులు ఎవరో చెప్పినట్టుగా వెళ్ళి లోపల కూర్చోవడము, నెమరేసుకుంటా కూర్చోవడం, అలాగే స్వామివారు వెళ్ళటం, ఎక్కడికో రహస్య ప్రదేశాలు కూర్చొని ఆయన ధ్యానానికి ఉపక్రమించినప్పటికీ ఆయనకు 5 శిరస్సు నాగేంద్ర స్వామి వచ్చి పడగబట్టడం, ఈ దృశ్యాలు కళ్ళారా చూశారు. ఇదేమి విచిత్రము, ఆ గోవులు మేత లేదు, నీరు లేదు, అయినా పుష్టికరంగా బాగా లక్షణంగా ఉన్నాయి. తర్వాత స్వామివారు ధ్యానాన్ని కూర్చుంటేనే ఎక్కడి నుంచో గజ సర్పం వచ్చి, పెద్ద సర్పం వచ్చి స్వామికి నీడబడుతుంది. ఈయన సామాన్య మానవుడు కాదు, మనం తెలియక ఈ స్వామివారి చేత గోవులు గాయిస్తున్నామని వాళ్ళు లెంపలేసుకొని ఇంటికి వచ్చారు. తర్వాత స్వామివారు సాయంత్రం గోధూలి వేళ ఇంటికి రాగానే స్వామివారి పాదాల పైన పడి, స్వామి మా తప్పు క్షమించండి, మీతో గోవులు గాయిస్తున్నాము అంటే, అమ్మా ఎవరైతే ఒక గోవులు సేవిస్తారో 33 మంది దేవతలు సేవించినట్టుగా అవుతుందమ్మా. ఆ 33 మంది దేవతలు కూడా ఈ గోవులో వెలిసి ఉన్నారు. కానీ సంస్కారానికి ప్రతీక మానవుల సంస్కారం రావడానికి గోసేవ చేయాలమ్మా, అందుకని గోసేవ చేశారు. తర్వాత మీరు నన్ను ఎవరనుకుంటున్నారో అప్పుడు తన జీవిత రహస్యం అంతా కూడా స్వామివారు తన జన్మ రహస్యం అంతా కూడా అప్పుడు చెప్పారు అచ్చమాంబ గారు. అమ్మా, నేను వైకుంఠంలో ఉండే శ్రీమన్నారాయణమూర్తిని. ఒకసారి భూదేవి వైకుంఠానికి వచ్చింది. స్వామి, భూమిపైన ఈ కలియుగంలో పాపభారం ఎక్కువైపోయింది. కలియుగంలో భూభారం మోయటమే ఒక నాకు చాలా గగనము. అటువంటిది మళ్ళీ భూమిపైన పాపభారము అంటే మనుషులు సంస్కారం లేకుండా నడుస్తున్నారు, నీతి తప్పి నడుస్తున్నారు, శిశుహత్యలు, భ్రూణహత్యలు, స్త్రీ హత్యలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అనేక అనేక ఘోరాల నేరాలు జరుగుతున్నాయి భూమిపైన. ఆ పాపభారాన్ని మోయలేకపోతున్నాను. మీరు ఏదో విధమైన భూమి మీదకి వచ్చి మనుషుల్లో సంస్కారం ప్రవేశపెడితే తప్ప, మనుషుల్లో సమాజంలో ఒక బ్రహ్మజ్ఞానాన్ని అందిస్తే తప్ప వీళ్ళలో మార్పు రాదు స్వామి, తప్పకుండా మీరు రావాల్సిందిగా ఆమె కోరింది. ఆమె కోరిక మేరకు నేను పంచబ్రహ్మలైన బ్రహ్మ, విష్ణు, శివ, ఇంద్ర, సూర్యులను కూడా పిలిపించి వారితో మాట్లాడాను. అందరూ కూడా భూమి మీదకి వచ్చామమ్మా. ఇప్పుడు నేను వీరంభట్టయ్య, వీరప్పయ్య, వీరబ్రహ్మేంద్ర స్వామిని 3 పేర్లతో ఈ భూమి మీద ఉంటాను. నేను ధర్మచర్యల కోసం ఏమేమి చేయాలనో ఈ సమాజాన్ని సంస్కరించడం కోసం అన్నీ కూడా నేను చేస్తాను. నేను చేసిన బోధలన్నీ కూడా మిగతా వచ్చే వాళ్ళందరూ కూడా ప్రచారం చేస్తాను. అందులో భాగంగా మీరు కూడా ఈ యొక్క ధర్మ ప్రతిష్టాన కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు కావాలి. మీరు కూడా ఎవరో కాదు, ఆనాటి శబరి, ఆనాటి యశోద, ఆనాటి వకుల, ఇప్పుడు అచ్చమాంబగా వచ్చారు. శబరి అవతారంలో విశ్వరూప దర్శనం కోరుకున్నావు, విశ్వరూప దర్శనం అయింది. ఆ దివ్యమంగళ విగ్రహాన్ని ఎత్తి ఆడించాలనుకున్నావు, బాలకృష్ణుడిగా వచ్చాను, ఎత్తి ఆడించావు. ఈ దివ్యమంగళ విగ్రహాన్ని కళ్యాణం చేయాలనుకున్నావు, శ్రీనివాసులుగా వచ్చాను, మీరు వకుళమాతగా వచ్చారు, ఆకాశరాజు కుమార్తెతో నాకు ఇచ్చి వివాహం చేయించారు, అక్కడికి మీ బాధ్యత అయిపోయింది. మోక్షం ప్రసాదించమని కోరావు, నేను మోక్షాన్ని ప్రసాదించలేదు నీకు, ఇక్కడ నీతో అవసరం ఉంది కాబట్టి మీకు మళ్ళీ మళ్ళీ జన్మలో ఇస్తానమ్మా అని చెప్పాను. ఆ ప్రకారంగా మీరు ఇప్పుడు అచ్చమాంబగా వచ్చారు, నేను శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామిగా వచ్చానమ్మా, ఇది మన జన్మరహస్యం అని చెప్పిన తర్వాత వాళ్ళ స్వామిని చాలా గురువుగా స్వీకరించారు. గురువుగా స్వీకరించి, స్వామి మాకు జ్ఞానబోధలు చేసి మా జీవితాలు ధన్యం చేయండి, మా చెంతనే ఉండండి, ఎక్కడికి పోవద్దు అని వాళ్ళు కోరినప్పుడు, లేదమ్మా ఈ రాజయోగుల గృహాలు నాకు యోగ ధ్యానాలు కుదరవు, నేను యోగ ధ్యానాలు చేయవలసిన అవసరం ఉన్నది కాబట్టి నాకు ఆ జుర్రేటి ఒడ్డున ఒక లోమఠము అనగా భూగృహ శిలామందిరము నిర్మాణం చేయమని కోరారు. ఆ స్వామివారి కోరిక మేరకు అచ్చమాంబ గారి దంపతులు తాము సందర్శించిన ప్రాంతంలోనే వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి ఈ నేలమఠం నిర్మించి ఇచ్చారు.
ఇక్కడ ఓకే.
ఈ నేలమఠాన్ని భూగృహ శిలామందిరము అంటారు. నేలలో ఉంది కాబట్టి నేలమఠము అంటారు. ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామివారు యోగ ధ్యానాలు ఆచరించడం కోసం సౌండ్ ప్రూఫ్ టెంపుల్ అన్నమాట. ఇది భూమిలో తవ్వి కట్టారు స్వామివారు ఏకాగ్రతగా యోగ ధ్యానాలు చేసుకోవటం కోసం.
ఓకే.
ఈ ఆలయంలో ప్రవేశించి స్వామివారు 25 సంవత్సరాలు ధ్యానముతో మొదలుపెట్టి ధ్యాన యోగములు ఆచరించి తద్వారా ప్రాణాయామం చేసి తద్వారా కుండలిని శక్తిని సాధన చేసి ఆ కుండలిని శక్తిని ప్రెషర్తో తరడై భూమధ్య స్థానంలో తరడై ఓపెన్ చేసి ఆ తరడైతో అంటే మన త్రినేత్రము అంటారు, ఆ నేత్రంతో స్వామివారు ఈ 400 సంవత్సరాల ముందు ఏమైతే జరుగుతుందో అది ఆనాడే చూశారు. వారు లైవ్ చూశారు, టీవీలో చూసినట్టుగా లైవ్ చూశారు. చూసింది చూసినట్టుగా తాను సేకరించుకున్న తాళపత్రాలపైన ఈ నేలమఠములోనే సాంద్ర సింధు వేదము భూత భవిష్యత్ వర్ధమాన కాల జ్ఞానం అనే పేరుతో 33,000 గ్రంథాలు రచించారు. ఇక్కడ
33,000 గ్రంథాలు. ఓకే.
రచించి 25 సంవత్సరాల కాలంలో వారు ప్రతినిత్యము యోగ ధ్యానాలు కూర్చోవడం, యోగ ధ్యానాల్లో వారు చూసింది చూసినట్టుగా రికార్డ్ చేయడం, అది తన బాధ్యత. మిగతా ఖాళీ సమయాల్లో అచ్చమాంబ గారి దంపతులకు వాళ్ళు కూడా బోధ చేసేవారు. అలాగే 25 సంవత్సరాలు గడిచింది. 20 సంవత్సరాలు గడిచిన మీదట ఒక రోజున, అమ్మ నేను ఇక్కడ కొంత జ్ఞానం పొందాను, నా వచ్చిన అవతారం యొక్క ఉద్దేశం ఏమిటంటే సమాజాన్ని చైతన్యపరచాలి, కాబట్టి నేను ఇక్కడ కొంత జ్ఞానం పొందాను, విశేషమైన కృషి చేసి బ్రహ్మచర్యంలో కొంత జ్ఞానం పొందాను. ఈ జ్ఞానాన్ని సమాజానికి ప్రచారం చేసి సమాజాన్ని ఆధ్యాత్మికంగా జాగృతపరచాలి, చైతన్యపరచాలి. కాబట్టి నేను ఒకే చోట ఉండలేను, దేశాటనం చేయాలి, నేను దేశానికి వెళ్తానమ్మా అన్నప్పుడు, అదేమిటి స్వామి, ఇన్ని సంవత్సరాలుగా మేము గురువుగా, దేవుడుగా, మా తండ్రిగా భావించుకుని పూజించుకున్నాం కదా, మరి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఇంత ఆలయం శూన్యమైపోతుంది, మా జన్మం ఎలా ధన్యం చేసుకోవాలి అని వాళ్ళు ప్రాధేయపడినప్పుడు ఆ స్వామివారి కోరిక మేరకు, ఆ శిష్యుల కోరిక మేరకు వీరబ్రహ్మేంద్ర స్వామివారు తమ తపశక్తిని ధారపోసి తమ ఆత్మలింగాన్ని ఇక్కడ ప్రతిష్టాపన చేశారు. తమ తప చేసి కాలజ్ఞానం రాసిన ప్రదేశంలోనే తమ ఆత్మశక్తిని వారు ఇక్కడ ధారపోసి ఆత్మశక్తిని దీని మీదనే తమ ఆత్మలింగాన్ని ప్రతిష్టాపన చేశారు. ఇక్కడ స్వామివారికి వీరప్పయ్య అని పేరు. అమ్మ, ఈ ఆత్మలింగాన్ని నన్నుగా భావించుకోండి, వీరప్పయ్య అని నా పేరు మీదగానే పూజించుకోండి, ఇక్కడ మీకు నేను ఎప్పుడు అందుబాటులో ఉంటాను. ఈ బనగానపల్లె వీరనారాయణపురం, ఈ బనగానపల్లె భద్రకాళిపురం, ఈ బనగానపల్లె భావనారాయణపురం, ఈ బనగానపల్లె రావి మేడి కూడినపురం, ఈ బనగానపల్లె నా అభిమాన స్థలం. కాబట్టి నా ఆత్మస్వరూపంలో ఎల్లప్పుడూ మీకు తోడుంటాను. మీకు అంటే వాళ్ళకి, ఇక్కడికి వచ్చే భక్తులకు వారి కోరికలను నెరవేరుస్తూ ఎప్పుడు ఇక్కడే ఉంటాను నేను. నన్నుగా పూజించుకోండి, మీరు తరించండి, మంచి అవకాశం. తర్వాత మీ ఇద్దరికి కూడా ఇచ్ఛామోక్షాన్ని ప్రసాదిస్తున్నాను. అంటే మీరు ఇచ్చ వచ్చిన అంతకాలం భూమి మీద ఉండవచ్చు. మీరు ఏ రోజైతే మాకు భూమి మీద అవసరం లేదనుకున్నప్పుడు నా నామస్మరణ చేయండి, మీరిద్దరు కూడా బొందితో వైకుంఠానికి వెళ్ళిపోతారమ్మా, మోక్ష ప్రాప్తి కలుగుతుంది. దాన్ని ఇచ్ఛామోక్షం అంటారు. ఆ ఇచ్ఛామోక్షాన్ని ప్రసాదిస్తున్నానని ఆమె ఇచ్ఛామోక్షాన్ని ప్రసాదించి ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి అన్నాజయ్య అనే ఒక విశ్వబ్రాహ్మణ శిష్యుడు ఉండేవాడు. స్వామివారికి అతను ఆంతరింగిక శిష్యుడు. తర్వాత బ్రహ్మదేవుడి యొక్క అవతారం ఆయన. ఆయన కూడా స్వామివారు ఒక్కొక్కసారి ఆయన యోగ ధ్యానాల్లో కూర్చొని ఆయన ముఖతగా వచ్చే వాక్యాలను ఒక్కొక్కసారి ఆయన ధ్యానంలో కూర్చొని ఆయన నోటి వెంటే వచ్చే పలుకుల్ని అన్నాజయ్య గారు రికార్డ్ చేశారు. ఆ కాలజ్ఞానాన్ని అన్నాజయ్య గారి చేత రాయించబడిన కాలజ్ఞానం అంటారు. అలా కూడా అన్నాజయ్య గారి చేత కాలజ్ఞానం రాశారు. ఇక్కడ స్వామివారి యోగ ధ్యానాలు చేస్తూ స్వామివారి ఉపదేశాలు ఇస్తే ఆ ఉపదేశాలని ఈ అన్నాజయ్య గారు ఇదంతా గ్రామాల్లో అక్కడక్కడ ప్రచారం చేసేవారు. తర్వాత ఆయనకు మఠమయ్య అని పేరు ఉండేది. ఆ స్వామివారు ఎక్కడ పోయినా మఠమయ్య వచ్చారని గౌరవించేవారు అనమాట. ఆ అన్నాజయ్య గారిని తన ప్రతినిధిగా ఈ మఠానికి నియమించి ఈ అన్నాజయ్య గారి నేతృత్వంలో ఇక్కడ స్వామివారి పూజాధికారులు జరుగుతాయమ్మా, ఆయనకు మీరు సహాయకులుగా ఉండండి చెప్పి అచ్చమాంబ గారి దంపతులకు అన్నాజయ్య గారికి మఠాన్ని అప్పచెప్పేసి ఆయన ఇక్కడ నుంచి బయలుదేరి కుందూ నదీ తీరం వెంట ప్రయాణం చేస్తూ వెళ్ళిపోయి ప్రొద్దుటూరుకు మైదుకూరు మధ్యన అల్లాడుపల్లె అనే గ్రామం ఉందన్నమాట. ఆ అల్లాడుపల్లె గ్రామంలో ఇందాక మీరు చెప్పినట్టుగా వీరభద్రస్వామిని ప్రతిష్టాపన చేసి తర్వాత అక్కడ కొంతకాలం ఉండి స్వామివారు మళ్ళీ అక్కడి నుంచి కందిమల్లయ్యపల్లి ప్రయాణం చేసి అక్కడ కొంతకాలం ఉండి సంచార భాగంలో తిరిగేటప్పుడు జమ్మలమడుగు దగ్గర మైలవరం మండలంలో పెదకొమెర్ల గ్రామంలో శివకోటయాచార్యులు జ్ఞాన ప్రసూనాంబల పుత్రిక లక్ష్మీ గోవిందమాంబ గారిని స్వామివారి వివాహం చేసుకున్నారు. స్వామివారి వివాహం చేసుకున్న నాటికి దాదాపుగా స్వామివారికి 45 సంవత్సరాల వయస్సు. అప్పటి రజస్వలానంతర వివాహం. అమ్మవారు కూడా దాదాపు ఒక 30-32 సంవత్సరాల వయస్సు ఉంటుంది. అప్పటికి ఆమె రజస్వలానంతర వివాహం. ఆ రోజులు అది పెద్ద నేరం అది. అప్పుడు బాల్య వివాహాలు జరిగేటివి. అయితే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అటువంటి వివాహం చేసుకుని కూడా ఆ రోజు సమాజంలో స్త్రీలకు పెద్ద పీట వేశారు, సంఘంలో ఒక చైతన్యం తీసుకొచ్చారనమాట. అలాగా స్వామివారు మళ్ళీ అటు నుంచి కందిమల్లాయపల్లి వెళ్ళిపోయి కందిమల్లాయపాలె గ్రామంలో గృహం నిర్మించుకొని ఆ దంపతులు నివసిస్తూ స్వామివారు ఏదైతే సాధన చేశారో బనగానపల్లె వరకే అది. ఆ తర్వాత సాధన లేదు, కేవలం బోధకుడు.
ఓకే, అక్కడి నుంచి చెప్పేవారు.
బ్రహ్మచర్యంలో అంతా సాధన, కాలజ్ఞాన రచన. తర్వాత స్వామివారి అమ్మవారిని పూజించుకున్నారు, వీరకాళికా అంబాదేవిని స్వామివారు పూజించుకున్నారు ఇక్కడ ప్రతిష్టాపన చేసుకొని. ఆ అమ్మవారి పేరు మీద దాదాపుగా 1100-1200 పద్యాలు రాశారు. కాళికాంబ హంసకాళికాంబ అనే మకుటంతో కాళికాంబ సప్తశతి అని రాశారు. కాళికాంబ హంస కాళికాంబ అనే పద్యంలో 700 పద్యాలు రాశారు. కాళికాంబ కందములు అని రాశారు. కాళీ మకుటము రాశారు. కాళీ శతకం రాశారు. ఇలాగ సాహిత్యం అంతా ఏదైతే వ్రాయబడిందో అదంతా కూడా బ్రహ్మచర్యంలో స్వామివారు రాశారు. స్వామివారు ఇక్కడి నుంచి కందిమల వెళ్ళిపోయి అక్కడ గోవిందమాంబ వివాహం చేసుకొని అక్కడ గృహస్థుగా ఉండి 6 మంది సంతానం పొంది, అది ఫ్యామిలీ ఫోటో అది, 6 మంది సంతానం పొంది స్వామివారికి 5 మంది అబ్బాయిలు, ఒక కుమార్తె, వాళ్ళందరూ వివాహాలు చేసిన తర్వాత స్వామివారికి 72 ఏళ్ల వయసులో సిద్ధయ్య అనే శిష్యుడు వస్తే దూదేకుల సిద్ధయ్య గారు ఆయన శిష్యునిగా స్వీకరించి ఆయన కూడా స్వామివారు ఆత్మజ్ఞానం బోధించి స్వామివారు 85 ఏళ్ల వయస్సులో స్వామివారు 1693వ సంవత్సరంలో సజీవ సమాధి చెందారు. వీరబ్రహ్మేంద్ర స్వామివారిని విష్ణు అంశగా చెప్పుకున్నాము. అయితే ఏ యొక్క అవతారంలో కూడా స్వామివారు సంఘాన్ని సంస్కరించారు, వచ్చారు, వెళ్ళారు, ఇక మరి తిరిగి రాలేదు. దశావతారాలు కూడా మరి తిరిగి వస్తామని ఎక్కడ చెప్పలేదు, రాలేదు. కానీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి చేతిలో ఏం చెప్పారంటే, వీరబ్రహ్మేంద్ర స్వామివారి కాలజ్ఞానంలో, అమ్మా నేను చెప్పిన కాలజ్ఞానం అంతా నడుస్తుంది, కలియుగం 5000 ఏళ్ళ మీదట ఈ ధర్మం అనేది చాలా క్షీణించిపోతుంది, అధర్మం పెట్టరేగిపోతుంది. ఎంతగా పెట్టరేగిపోతుందంటే సామాన్య మానవుడు కూడా జీవించాలనే స్థితి వస్తుంది, చాలా దుర్భరమైన పరిస్థితులు వస్తాయి. అటువంటి సమయంలో ధర్మాన్ని రక్షించడం కోసం, ధర్మ సంస్థాపన కోసం నేను మళ్ళీ వీరభోగ వసంతరాయలుగా వస్తాను అని చెప్పారు.
అయితే కలియుగంలో ఎంతోమంది మహాత్ములు పుట్టారు, ఎంతోమంది మహాత్ములు జన్మించారు, వచ్చారు, వెళ్ళారు. కానీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి వీరభోగ వసంతరాలుగా వస్తారని చెప్పారు కాబట్టి ఆ రాక కోసం వారు సజీవ సమాధి ప్రవేశం చేశారు. సజీవ సమాధి అన్నప్పుడు ఇక్కడ ప్రత్యేకత ఉంది. సజీవ సమాధి అందరూ కాలేరు. అందరూ మనం పోయిన చోటంతా జీవ సమాధి జీవ సమాధి అని చెప్తుంటారు. జీవ సమాధి ఎవరు కాలేరు. ఒక సాధకుడు మాత్రమే జీవ సమాధి కాగలడు. ఏమి సాధన? ఎవరైతే సహస్రారం అంటే ఆధార మణిపూరక సాధిష్ఠాన అనాహత విశుద్ధ ఆజ్ఞాచక్రములు దాటి తన ప్రాణశక్తిని గుర్తించి ఆ ప్రాణశక్తిని సహస్రారంలో ఎవరైతే చేరుస్తారో, సహస్రారం గుదస్థానం దగ్గర నుంచి ప్రయాణమై ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేసి ఆ జీవశక్తి సహస్రారం చేరుకుంటుంది. సహస్రారం చేరుకున్నప్పుడు ఆ సహస్రారం మొగ్గలాగా లాక్ అయిపోతుంది. ఎప్పుడైతే సహస్రారం లాక్ అయిపోతుందో నీ జీవశక్తి అందులో లాక్ అయిపోతుంది. యమధర్మరాజు కూడా నీ ప్రాణశక్తి హరించలేడు. నీవు కొన్ని కోట్ల సంవత్సరాలు భూమి మీద నివసించవచ్చు, నీ ఇష్టం వచ్చిన నాళ్ళు ఉండవచ్చు, నువ్వు వెళ్ళాలనుకున్నప్పుడే నీవు వెళ్తావు, అంతవరకే. అటువంటి స్థితి అన్నమాట. దాన్ని కుండలిని శక్తిని సాధన అంటారు. అది అందరూ చేయలేరు. మనకి ఈ 400 సంవత్సరాల కాలంలో ఒక వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మాత్రమే సాధించారు. ఆయన మాత్రమే సజీవ సమాధి కాగలిగారు.
మనం బ్రహ్మంగారి మఠం విశేషాలు అన్నీ చూసాం కదా. సో ఈ కాలజ్ఞానం ఏంటో బ్రహ్మంగారి గురించి ఎక్కువ తెలుసుకోవాలనుకుంటే మన సీనియర్ ఎన్టీఆర్ గారు మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర అనే ఒక సినిమాను కూడా తీయడం జరిగింది. ఆ సినిమా చూస్తే ఈ బనగానపల్లి అండ్ బ్రహ్మంగారి గురించి మీరు కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇంతటితో ఈ ఎపిసోడ్ ముగిస్తాను. Signing off for today, cameraman వెంకట్తో మీ వాసు.